హాయ్ హలో అందరికి నమస్తే. నేను మీ singer and anchor Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. మనం ఈ రోజు ఇక్కడ ఔరవాణి గ్రామంలో ఉన్నాము. ఈ మన లక్ష్మమ్మ అమ్మ పిలిపించిందని చెప్పాం కదా సింగర్స్ లో, అందులో మరొక సింగర్ మన ముందు ఉన్నారు. సో మరి అమ్మ ఎక్కడి నుంచి వచ్చింది, ఏం పేరు, తన పాటలు ఏంది, తన నోటితోనే తెలుసుకుందాం. నమస్కారం అమ్మ, బాగున్నారమ్మా?
నమస్కారం అండి.
ఏం పేరమ్మా మీ పేరు?
బాగున్నా. పద్మ.
పద్మమ్మ గారు. సో మరి మీ అందరినీ అమ్మ లక్ష్మమ్మ పిలిపించింది.
లక్ష్మమ్మ గారు పిలిపించింది.
ఆ సో మంచి మంచి పాటలు పాడతారంట మీరంతా. సో మరి
పాడతాం, మంచిగా పాడతామని పిలిపించింది అందరిని.
కాబట్టి మరి మంచిగా పాడతారన్నారు కదా, ఏం పాటలు తీసుకొచ్చినారు మా ఆర్ఎల్ఆర్ మీడియా ప్రేక్షకుల కొరకు?
మంచి మంచి పాటలు తీసుకొచ్చినాం.
మంచి మంచి మరి మంచి పాట ఒకటి స్టార్ట్ చేయండి అమ్మ. మరి అమ్మ మిమ్మల్ని ఎక్కడి నుండి పిలిపించింది?
బాలెంల నుంచి, సూర్యాపేట మరి బాలెంల.
మండలం, డిస్టిక్ సూర్యాపేట, బాలెంలో.
బాలెంలో మరి
మా అక్కడి నుంచి ఇంత దూరం వచ్చినావా?
అంత దూరం.
పాట కోసం ఎంత ప్రాణం చూడు, అంత దూరం అయినా వచ్చేసిరు. సో thank you అమ్మ మా కోసం ఇంత దూరం వచ్చినందుకు. సో మరి స్టార్ట్ చేయండి మరి పాట ఒకటి
ఆడాగాదు విడగాదే సయ్య, వాడాగాదు విడగాదే సయ్య, గ్రేమం పెళ్ళి డబ్బ కాడరో వేసయ్య, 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 మోటాదోలే మోన రెడ్డిరో వేసయ్య, మోటాదోలే మోన రెడ్డిరో వేసయ్య, మోటాదోలే మోన రెడ్డిరో వేసయ్య, మోటాదోలే మోన రెడ్డిరో వేసయ్య, నువ్వున్నవాని నీళ్ళ కొసిరో వేసయ్య, నువ్వున్నవాని నీళ్ళ కొసిరో వేసయ్య, నువ్వు లేవు నీళ్ళు లేవు వేసయ్య, నువ్వు లేవు నీళ్ళు లేవు వేసయ్య, బెదురుగడ్డ లెక్కి చూసరో వేసయ్య, ఎక్కల్లేని దుఃఖం వచ్చెరో వేసయ్య, వెక్కల్లేని దుఃఖం వచ్చెరో వేసయ్య, ఎక్కల్లేని దుఃఖం వచ్చెరో వేసయ్య, కంటి నీళ్ళు కడవ నిండరో వేసయ్య, కంటి నీళ్ళు కడవ నిండరో వేసయ్య, కంటి నీళ్ళు కడవ నిండరో వేసయ్య, వరదమను కుంట నిండరో వేసయ్య, వరదమను కుంట నిండరో వేసయ్య, వరదమను కుంట నిండరో వేసయ్య, వాకుదెంపే మాయన్నలకు వేసయ్య, వాకుదెంపే మాయన్నలకు వేసయ్య, ఆకుదెంపే మాయన్నలకు వేసయ్య, కూలీనాలి మా ఒక్కలకు వేసయ్య, కూలీనాలి మా ఒక్కలకు వేసయ్య.
గట్టిగా. బాగుంది పాట. వేసయ్య అంటే ఏంటిది అన్నట్టు
ఇంకా పాట పేరు పేరే
పేరా? ఏమో అదే ఏసయ్య అని అంటే మరి దేవుడి ఇట్లనా ఏంది అనేసి మళ్ళీ జానపదానికి వచ్చింది ఏంది అనేసి ఆ ఏసయ్య అనే పేరు పర్సన్ పేరుతోటి పాట.
లేదా ఇంకా పేరే పేరే ఎస్ఐ అని.
మరి ఎవరు ఇచ్చిర్రు పాట? మీరు చిన్న మీరేమైనా
మేము చిన్నప్పటి నుంచి నేర్చుకున్న పాటలు.
చిన్నప్పటి నుంచి మరి ఎవరు పాడతారు మన ఇంట్లో పాటలు?
ఇంకా వాళ్ళ ఇల్లు పాడుతుంటే నేర్చుకున్న చిన్నప్పుడు మా అమ్మకి ఇట్లా పాడేది.
మీ అమ్మ కూడా పాడేది. అందరు అమ్మల కాంచి నేర్చుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
వాళ్ళు పాడుతుంటే మనం వినిపించుకుంది.
సో అమ్మ వాళ్ళదే ఊరు. సరే, మీ సార్ ఇట్లా ఏం చేస్తారు? మీ ఆయన పేరు ఏం పేరు? మీ భిక్షం, మట్టి పని, కూలి పని.
భిక్షం మట్టి పనే చేస్తాను నేను, కూలి పనే చేస్తాను.
పిల్లలు
మా పిల్లలు ఇక మా మా కొడుకు అది ఇది పనికి పోతాడు, ఆ పనికి ఈ పనికి పోతాడు, మిషన్ పనికి పోతాడు. కోడలు అది ఏదైనా కూలి పనికి పోతుంది, అక్కడ ఉన్నప్పుడు పోతుంది. కాబట్టి ఇంటికాడ అందరం కూలి పని చేస్తాం.
అంతే. సో మరి మీ ఆయన భిక్షం కదా, భిక్షం మీద మీ ఆయన మీద ఏమైనా పాటలు వస్తాయా?
మా ఆయన మీద ఏం పాటలు రావు మేడం.
ఏం రావా? పని అన్నావు కదా, నువ్వు చేసే పని మీద ఏమైనా పాట వస్తుందా?
మేము చేసే పని మీద ఏం లేదు.
ఏం లేదా? నాట్లు గిట్లా వేస్తారా?
మేము నాటుకు
నాటుకి ఏం పోరు. అంటే మట్టి పని అంటే మరి ఇంకేంటి?
ఇట్లా చిలకలల్లా పత్తులు తీయ, కలుపు తీయ, వాటి
ఓకే, చిలక పని పోతారు అన్నట్టు, పొలం పని పోరు. రెండు.
పొలాల పత్తి కలుపులు తీయ, దాన్ని తీయ.
ఇంకా మరి ఇంకా ఏం పాటలు వస్తాయి మరి?
రాములమ్మ
రాములమ్మ, రాములమ్మ పాట, లక్ష్మమ్మ,
రాములమ్మే శ్రీమల్ల చెట్టు కింద రాములమ్మ
రాములమ్మ పాట సినిమా పాట ఏం కాదు కదా, పాడండి.
కాదు. శ్రీమల్లె చెట్టు కింద రాములమ్మో రాములమ్మ, చిన్న పోయి కూసున్నా ఎందుకమ్మో ఎందుకమ్మా. శ్రీమల్లె చెట్టు కింద రాములమ్మో రాములమ్మ, చిన్న పోయి కూసున్నా ఎందుకమ్మో ఎందుకమ్మా. కడుపులా నొప్పిరా లెమ్మేడన్నో లెమ్మేడన్నా, కానరని నొప్పిరా లెమ్మేడన్నో లెమ్మేడన్నా. మా తండకు రావమ్మ రాములమ్మో రాములమ్మ, నీ చెట్టు వస్తానే రాములమ్మో రాములమ్మ. మా తండకు రావమ్మ రాములమ్మో రాములమ్మ, నీ చెట్టు వస్తానే రాములమ్మో రాములమ్మ. పాయనే రాములమ్మ రాములమ్మో రాములమ్మ, బాటలు పట్టిందే రాములమ్మో రాములమ్మ, బాటలు పట్టిందే రాములమ్మో రాములమ్మ, తండకు పోతుందే రాములమ్మో రాములమ్మ. ఇంకెంత దూరం రా లెమ్మేడన్నో లెమ్మేడన్నా, నా కళ్ళు నచ్చేరా లెమ్మేడన్నో లెమ్మేడన్నా, నీ తండ పాడుబడ లెమ్మేడన్నో లెమ్మేడన్నా, ఇంకెంత దూరం రా లెమ్మేడన్నో లెమ్మేడన్నా. అదిగదిగో మా తండ రాములమ్మో రాములమ్మ, కానొచ్చే మా తండ రాములమ్మో రాములమ్మ. అదిగదిగో మా తండ రాములమ్మో రాములమ్మ, కానొచ్చే మా తండ రాములమ్మో రాములమ్మ. తండకు పోయిందే రాములమ్మో రాములమ్మ, ఇంటికి పోయిందే రాములమ్మో రాములమ్మ. నీ బట్టలు విడసమ్మ రాములమ్మో రాములమ్మ, మా బట్టలు వేయమ్మ రాములమ్మో రాములమ్మ. నీ గాజులు తీయమ్మ రాములమ్మో రాములమ్మ, మా గాజులు వేయమ్మ రాములమ్మో రాములమ్మ. ఆ గాజులు తీసిందే రాములమ్మో రాములమ్మ, ఆ గాజులు వేసిందే రాములమ్మో రాములమ్మ. ఆ బట్టలు విడిసిందే రాములమ్మో రాములమ్మ, ఆల బట్టలేసిందే రాములమ్మో రాములమ్మ.
పచ్చళ్ళు నూరమ్మ రాములమ్మ రాములమ్మ, రొట్టెలు జయమ్మ రాములమ్మ రాములమ్మ, పచ్చళ్ళు నూరమ్మ రాములమ్మ రాములమ్మ, రొట్టెలు జయమ్మ రాములమ్మ రాములమ్మ, పచ్చళ్ళు నూరిందే రాములమ్మ రాములమ్మ, రొట్టెలు చేసిందే రాములమ్మ రాములమ్మ, పావమ్మ రాములమ్మ రాములమ్మ రాములమ్మ, బాయి కడిగి బావమ్మ రాములమ్మ రాములమ్మ, చిలకల్లా పానులే రాములమ్మో రాములమ్మ, వంగబడి జయమ్మ రాములమ్మో రాములమ్మ, నువ్వు నువ్వు వద్దురా లెమ్మేడన్నా లెమ్మేడన్నా, నీ తండా వద్దురా లెమ్మేడన్నా లెమ్మేడన్నా, నీ పనులు చెయ్యలేను లెమ్మేడన్నా లెమ్మేడన్నా, నీ పనులు చెయ్యలేను లెమ్మేడన్నా లెమ్మేడన్నా, నీ రొట్టెలు చెయ్యలేను లెమ్మేడన్నా లెమ్మేడన్నా, నీ కూరలు వండలేను లెమ్మేడన్నా లెమ్మేడన్నా, నీ తండా పాడుబడ లెమ్మేడన్నా లెమ్మేడన్నా, నేనుండలేనురా లెమ్మేడన్నా లెమ్మేడన్నా, నీ తండా పాడుబడ లెమ్మేడన్నా లెమ్మేడన్నా, నేనుండలేనురా లెమ్మేడన్నా లెమ్మేడన్నా, పాయనే రాములమ్మ రాములమ్మ రాములమ్మ, ఇంటికి పోయిందే రాములమ్మ రాములమ్మ, బాటలు పట్టింది రాములమ్మ రాములమ్మ, ఇంటికి పోయనే రాములమ్మ రాములమ్మ.
అంతేనా? మొత్తం కథ ఒక కథ చెప్పుకుంటా పోయినట్టుంది పాట. లాస్ట్ కి అంటే ఏమైంది అర్థం అవుతుంది?
ఆ పనులు చేయలేక ఆమె ఇంటికి ఆమె వెళ్ళిపోయింది అన్నట్టు.
అంతే. ఈయన మందు వస్తాను తీసుకొచ్చి వాళ్ళ బట్టలు వేపించి మొత్తం వాళ్ళ పనులు చేపించి ఏమి చేయలేక వెళ్ళిపోయింది.
తొందర మందు అలా పనులు చేపిస్తుంది. ఆ వెళ్ళిపోయింది, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది.
ఇది ఎక్కడ తీసుకున్నారు పాట?
ఇంక అన్నప్పుడు నేర్చుకునే, చిన్నప్పుడు నేర్చుకునే
అంతేనా? మీది అంటే బాయల బాయ్ ఏమన్నారు బాయల మీ ఊరు బాలెంలా అంటే తండకు దగ్గరలో ఉంటదా?
బాల్యంలో చుట్టూ తండలే ఉంటాయి.
అవునా? చుట్టూ తండలు ఉండేవాటికి తండల పాట పట్టుకొని వచ్చినావా? ఓకే. మరి ఇంకా దేవుని పాటలు ఏమన్నా వస్తాయా మల్లన్న మీద ఇట్లా మీకు?
వద్దురా మల్లయ్య సంఘం బుద్ధిమంతుడవురా, వద్దురా మల్లయ్య సంఘం బుద్ధిమంతుడవురా, వద్దురా మల్లయ్య సంఘం, సంఘ సంఘం అంటే నువ్వు భంగమైతావు మల్లయ్య, సంఘ సంఘం అంటే నువ్వు భంగమైతావు మల్లయ్య, సంఘ సంఘం అంటే నువ్వు సంఘ చేసిన వెధవలంతా భంగమైపోయిరిరా, సంఘ చేసిన వెధవలంతా భంగమైపోయిరిరా, సంఘ చేసిన వెధవలంతా వద్దురా మల్లయ్య సంఘం బుద్ధిమంతుడవురా, వద్దురా మల్లయ్య సంఘం బుద్ధిమంతుడవురా, వద్దురా మల్లయ్య సంఘం, సంఘ దీపం లేని వారికి సంఘమెందుకు మల్లయ్య, సంఘ దీపం లేని వారికి సంఘమెందుకు మల్లయ్య, సంఘ దీపం లేని వారికి సంఘ సంఘం అంటే నువ్వు భంగమైపోతావురా, సంఘ సంఘం అంటే నువ్వు భంగమైపోతావురా, సంఘ సంఘం అంటే నువ్వు సంగ చేసిన వెధవలంతా భంగమైపోయిరిరా, సంగ చేసిన వెధవలంతా భంగమైపోయిరిరా, సంగ చేసిన వెధవలంతా. ఏమిరా మల్లయ్య నీకు ఇంక తెల్లరలేదురా, ఏమిరా మల్లయ్య నీకు ఇంక తెల్లరలేదురా, ఏమిరా మల్లయ్య నీకు కలుకు ముళ్ళు కొట్టి సులుకు పోట్లే బొడిచెదోర, కలుకు ముళ్ళు కొట్టి సులుకు పోట్లే బొడిచెదోర, కలుకు ముళ్ళు కొట్టి బెరపలుపు తేరా విని బండికి బిగదీరా, బెరపలుపు తేరా విని బండికి బిగదీరా, బెరపలుపు దేరా. ఒటి మాటలు గావురా ఈ వట్టి రోజులు గావురా, నోటి మాటలు గావురా ఈ వట్టి రోజులు గావురా, నోటి మాటలు గావురా. గుండ్లకాడి ఎర్ర దుబ్బ కౌలు తీసుకో మల్లయ్య, గుండ్లకాడి ఎర్ర దుబ్బ కౌలు తీసుకో మల్లయ్య, గుండ్లకాడి ఎర్ర దుబ్బ. కాని లేదు మేడి లేదు కౌలు కెట్టా చేదు దోర, కాని లేదు మేడి లేదు కౌలు కెట్టా చేదు దోర, కాని లేదు మేడి లేదు.
బాగుంది పాట. ఇంకా ఇంకా వస్తుందేమని నేను అట్లనే వినుకుంటున్నా అన్నట్టు. నీ పాటల కథలు మంచిగా ఎట్లా ఉంటాయో గట్ల వినా వినాలి వినాలి అనిపిస్తుంది. అట్లనే ఇంకా అందులో ఒక జోల పాట పాడితే నిద్ర పోతారు కదా పిల్లలు, గట్ల అనిపిస్తుంది అన్నట్టు.